వాహనాలపై ఆర్సీ రెన్యువల్ మోత. అవును, వాహనాలదారులకు ఊహించని షాక్. వాహనదారులకు ఊహించని షాక్ అయితే ఇవ్వబోతుంది ప్రభుత్వం. టూ వీలర్కు ఏకంగా రెండు వేలు, త్రీ వీలర్కు ఏకంగా ఐదు వేలు, కార్లకు పదివేలు. ఇరవై ఏళ్ల పైబడిన వాహనాలు రెన్యువల్ ధరలు పెంచనున్న కేంద్రం. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే వాహనం రకం, అదేవిధంగా ఇరవై సంవత్సరాల తర్వాత పునరుద్ధరణ రుసుము ఎంత ఉంటుందంటే టూ వీలర్కి అయితే మనకి రెండు వేలు తీసుకుంటారంట. అదేవిధంగా త్రీ వీలర్కి అయితే ఐదు వేలు, కారు లేదా జీప్కి అయితే పదివేలు, మీడియం ప్యాసింజర్ లేదా గూడ్స్కి అయితే ఇరవై ఐదు వేలు, హెవీ ప్యాసింజర్ గూడ్స్కి అయితే ముప్పై ఆరు వేలు తీసుకుంటారంట. వాహనం రకం చూసుకుంటే పదిహేను సంవత్సరాల తర్వాత పునరుద్ధరణ రెన్యువల్కి సంబంధించి రుసుము ఎంత ఉంటుందంటే మీడియం ప్యాసింజర్లకు అయితే అంటే గూడ్స్కి అయితే పన్నెండు వేలు, హెవీ ప్యాసింజర్ గూడ్స్కి అయితే పద్దెనిమిది వేలు తీసుకుంటారంట. విధంగా వాహనదారులకు ఊహించిన షాక్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రభుత్వం ఈ విధంగా కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఇరవై ఏళ్ళకు పైబడిన వాహనాలు రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఆర్సీ రెన్యువల్ ఛార్జీలను భారీగా పెంచాలని భావిస్తుంది. ఇందులో భాగంగా కేంద్ర రోడ్డు రవాణా రహదారుల మంత్రిత్వ శాఖ ఇటీవల ముసాయిదా నోటిఫికేషన్ విడుదల చేసింది. సో ఇందులోనైతే దీన్ని ఆమోదించడం జరిగింది. వెంటనే ఇరవై ఏళ్ళకు పైబడి ఉన్న వాహనాలు తమ వద్ద ఉంచుకోవాలనుకునే వారు ఎక్కువ ఖర్చు చేయాల్సి ఉంటుంది. సో బిఎస్ టూ ఉద్గార నిబంధనలు అమల్లోకి రాకముందే తయారైన వాహనాలకు ప్రజలు వదిలించుకోవాలని కేంద్రం ఈ చర్యకైతే గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందనమాట. రానున్న రోజుల్లో ఇరవై ఏళ్ళు పైబడిన ద్విచక్ర వాహనాల రిజిస్ట్రేషన్ రెన్యువల్కు రెండు వేలు, త్రీ మనకి త్రీ వీలర్కి అయితే ఐదు వేలు, కార్లకు జీపులకు పదివేలు ఇలా మిగిలిన అయితే వసూలు చేస్తున్నారు. సో చూసారు కదా, వాహనదారులకు ఊహించిన షాకే పాతవి ఉంచుకుంటేనే. సో మ్యాక్సిమం పదిహేను సంవత్సరాలకు ముందుగానే అవన్నీ కూడా తీసేసుకొని మళ్ళీ కొత్తవి తీసుకుంటే బెటరు. ఎందుకంటే అలా చేసేందుకే రెన్యువల్ చేసుకోవడం కోసం డబ్బులు అయితే పెంచేస్తున్నారన్నమాట భారీగాన. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.